నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. అస్సాం పంచాయతీ ఎన్నికల్లో బీజేపీ క్లీన్ స్వీప్ చేసింది. అస్సాంలో దరిదాపు 40% మంది ముస్లింలు ఉంటారు. అయినా కూడా చాలామంది చెప్పేది ఏంటంటే భారతీయ జనతా పార్టీ అంటే హిందూ పార్టీ, భారతీయ జనతా పార్టీకి ఓటేసే వాళ్ళంతా హిందువులే, ముస్లింలు భారతీయ జనతా పార్టీకి ఓటు వేయరు, భారతీయ జనతా పార్టీ ముస్లింలకు వ్యతిరేకమని. కానీ ఈ అపోహలన్నిటినీ పటాపంచలు చేస్తూ భారత రక్షణ కోసం భారతీయులు అనే భావనతోటి పనిచేస్తున్న ఏ పార్టీకైనా భారతీయులు మద్దతు కట్టడానికి అలాగే గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉంటారు అనే విషయాన్ని చాలా క్లియర్గా ఈరోజు జరిగిన పంచాయతీ అస్సాం ఎన్నికల్లో చాలా క్లియర్గా అర్థమైపోయింది. దీనికి సంబంధించి 40% ముస్లింలు అక్కడున్న యువత అలాగే మహిళలు కూడా భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టారని చెప్పొచ్చు. గతంలో కంటే కూడా ఎక్కువ సీట్లను సాధించారు. ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం, పహల్గామాలో జరిగిన ఉగ్ర దాడి తర్వాత నీ మతం ఏంటి అని అడిగిన సందర్భంలో భారతదేశంలో ఉన్న ముస్లింలను రెచ్చగొట్టేందుకు లేకపోతే ఆ ముస్లిం ఓటు బ్యాంకును వారి వైపు తిప్పుకోవడానికి చాలా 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 ప్రతిపక్షాలతో పాటు కొంత సోషల్ మీడియాలో వారియర్స్గా ఉన్న వాళ్ళు కూడా భారతీయ జనతా పార్టీ ముస్లింలకు విరుద్ధమని, రేపు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే ముస్లింలను దేశం నుంచి వెళ్ళగొడతారని ఇలాంటి అపోహలు సృష్టిస్తున్నప్పటికీ కాదు, భారతీయ జనతా పార్టీ అనేది ఈ రోజు దేశం కోసం పనిచేస్తున్న పార్టీగా చాలా మందిలో విశ్వాసం ఉంది అనే విషయాన్ని మరొకసారి బహిర్గతం చేశారు అని అంటున్నారు అస్సాంలోని భారతీయ జనతా పార్టీ నాయకులు. అలాగే సంఘటనలో పోలింగ్ బూత్ మైక్రో లెవెల్లో కూడా వర్క్ చేయడం అనేది అస్సాంలో ఈ భారీ విజయానికి కారణంగా కూడా తెలుస్తోంది. ఇక అస్సాం రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్న దిలీప్ సైకియా అలాగే అక్కడ ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ వీళ్ళిద్దరిని మాత్రం ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే ఎవరు ఊహించని విజయం. ఇక్కడ పంచాయతీ ఎన్నికల్లో ఈసారి బీజేపీకి సీట్లు తగ్గుతాయి అని అనుకున్నారు అంతా. ఎందుకు అంటే జరుగుతున్న పరిణామాలు, ముస్లిం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం అటు కాంగ్రెస్తో పాటు దాని మిత్రపక్షాలు చేస్తున్న గేమ్ స్ట్రాటజీ ఇవన్నిటి నేపథ్యంలో ఏం జరుగుతుంది అనుకున్నా కూడా అవన్నీ కూడా అపోహలే. ఈ రోజు చాలా వరకు కూడా ప్రజలు ఆలోచించడం మొదలుపెట్టారు. తప్పు చేసిన వాడు ఎవడైనా సరే వాడిని వదలకూడదు అనే ఆలోచనలో ఉన్నారు అనేది చాలా క్లియర్గా కనిపించింది ఈ ఎన్నికల్లో మాత్రం. ఇక అస్సాం ఎన్నికలకు సంబంధించి హిమంత బిశ్వ శర్మ అయితే చాలా క్లియర్గా ఓట్ చేసిన ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పారు. అస్సాం పంచాయతీ ఎన్నికల్లో బీజేపీ క్లీన్ స్వీప్, గతం కంటే కూడా ఎక్కువ సీట్లతో ఆ పార్టీని బలపరిచారు. అభ్యర్థుల విజయం సాధించడానికి కారణమయ్యారు అస్సాం ప్రజలు. ఇక ఒక్కసారి చూస్తే అచాన్ క్లిక్ దాంట్లో బీజేపీ 1436 సీట్లలో పోటీ చేస్తే 293 సీట్లు ప్లస్గా ఉంది. జిల్లా పరిషత్లో గతంలో 300 ఉంటే ఇంకా ప్లస్ 69 సీట్లను సాధించింది. అంటే గతం కంటే కూడా గతంలో 1436 సీట్లు ఉంటే ఇప్పుడు 293 ఎక్స్ట్రా. అలాగే బీజేపీ ఇటు జిల్లా పరిషత్లో చూసుకుంటే గతంలో 300 ఉంటే అంతకంటే 69 ఎక్స్ట్రా సీట్లను కైవసం చేసుకుంది. అయితే కాంగ్రెస్కి అతి తక్కువ సీట్లు వచ్చాయి. నిజంగా ఇది కాంగ్రెస్కి షాక్ అనే చెప్పొచ్చు. దీన్ని అడ్డం పెట్టుకొని అక్కడ పంచాయతీ ఎన్నికల్లో ఎక్కువ సీట్లను సాధించడం ద్వారా మళ్ళీ కాంగ్రెస్ పుంజుకుంటుంది అనే విషయాన్ని రుజువు చేయాలనుకుంది. కానీ బొక్కబోర్లా పడిపోయింది. దీంతో ముస్లిం ఓట్లు తప్ప అక్కడ కాంగ్రెస్కి పడ్డవి ఏమీ లేవని హిమంత బిశ్వశర్మ అన్నారు. కాంగ్రెస్ ముస్లిం పార్టీ అని ఈ ఫలితాలతో స్పష్టం చేయబడిందని, ఒక మతానికి సంబంధించి కాకుండా పార్టీ భారతీయులు అనే భావజాలంతో పనిచేస్తే ఖచ్చితంగా భారీ విజయం సాధిస్తుంది అనే విషయాన్ని మరొకసారి ప్రూవ్ చేశారు. Thank you assam అంటూ కూడా చెప్పారు. NDA's massive victory in panchayat election 2025. BJP జెడ్పీటీసీలో 329 కాన్స్టిట్యున్సీ కానీ 272 గెలిచింది. అలాగే ఏపీ 1514 సీట్ల కాను 1269 గెలిచింది. ఇక పూర్తిగా ఎన్డీఏది చూసుకుంటే జెడ్పీసీలో 397 సీట్లకు గాను 301 సీట్లు భారీ మెజారిటీని గెలుపొందింది. అలాగే ఏపీ 2192 సీట్లకు గాను 1436 సీట్లను గెలుపొందింది. ఇది ఒక కొత్త హిస్టరీ అంటూ కూడా అస్సాం ప్రజలు అలాగే అస్సాంలోని చాలామంది నేతలు విశ్లేషకులు మాట్లాడుతున్న మాట. ఏదేమైనా సంఘటితంతో పోలింగ్ బూతులలో మైక్రో లెవెల్లో కష్టపడగలిగితే, ప్రజల్లోకి చేరువవ్వగలిగే నాయకులు ఉంటే, భారతీయ భావజాలాన్ని చూపించగలిగితే ఇక్కడ మతం అనేది భారతీయ తత్వానికి అడ్డు రాదు అనే విషయం అస్సాం ఎన్నికల్లో మరోసారి నిరూపితమైంది. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. వీడియోలు వైరల్గా మారాలి అంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి చేయూత చాలా చాలా అవసరం. మీరు చేసే చేయూత మాకు మరింత ముందుకు వెళ్ళడానికి అవకాశాన్ని కల్పిస్తుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ నెంబర్ కూడా ఉంటుంది. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్కి సపోర్ట్గా నిలవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.